హాయ్, హలో, నమస్తే. సో ఈరోజు కొన్ని బేసిక్ థింగ్స్ తెలుసుకుందాం. అసలు ధ్యానం అంటే ఏంటి? ధ్యానం మనుషులు ఎందుకు చే- చేయాలి? సో ధ్యానం అంటే ఏంటి? మెడిటేషన్ అంటే ఏంటి? మనుషులే ఎందుకు చేయాలి? ఎన్నో జీవ ఎన్నో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి భూమి మీద, కానీ మనిషికి అవసరం మెడిటేషన్ అనేది, ధ్యానం అనేది ఎందుకోసం? అసలు మెడిటేషన్ అంటే ఏంటో తెలుసుకుందాం ఫస్ట్. సో ధ్యానం అంటే ఏం లేదు, మనతో మనం కనెక్ట్ అవ్వడం. మనతో మనం కనెక్ట్ అవ్వడం. మనతో మనం, మనం అంటే ఎవరు? మనం ఆత్మ పదార్థం, చైతన్య పదార్థం అని చెప్తున్నాం. చైతన్యం అంటే శక్తి. సో ఈ శక్తికి, మనలో ఉన్నటువంటి ఇన్ఫైనైట్ పవర్కి మనం కనెక్ట్ అవ్వడమే ధ్యానం అంటే. ఎప్పుడు కనెక్ట్ అవుతామంటే మనలో ఉన్నటువంటి ఆలోచనలు అన్నీ కూడా చిత్తవృత్తి నిరోధమైనప్పుడు, మైండ్ అనేది ఎంప్టీ అయినప్పుడు, ఆలోచనలు ఆగినప్పుడు, మనసు ఆగినప్పుడు మనం ఆ స్థితికి వెళ్తామన్నమాట. మనలో ఉన్నటువంటి చైతన్యానికి మనం కనెక్ట్ అవుతాం. మన డివైన్ ఇంటెలిజెన్స్కి మనం కనెక్ట్ అవుతాం. అప్పుడే మనకి విచక్షణ జ్ఞానము, కామన్ సెన్స్ అంటాం మనం, కామన్ సెన్స్ అది మనలో ఉద్భవిస్తుంది, అది మనలో స్టార్ట్ అవుతుంది. అంతవరకు మనకు సెన్స్ ఉండదు అనమాట. అందుకోసమే మనుషులు మెడిటేషన్ చేయాలి. కేవలం కామన్ సెన్స్ కోసమే, విచక్షణ జ్ఞానం కోసమే మనుషులు ధ్యానం చేయాలి. ఇది అందరికీ లోపించింది. ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఎన్నో ఉన్నాయి. అవి నేచురల్గానే తన ఆత్మతో, తన చైతన్యంతో కనెక్ట్ అయ్యి వర్తమానంలో ఉండి ఏం తినాలో ఏం తినకూడదో అది దానికి విచక్షణ జ్ఞానంతో, కామన్ సెన్స్తో బ్రతుకుతూ ఉన్నాయి ప్రతిది కూడా, ప్రతి ప్రాణి కూడా. ఒక మనిషి మాత్రమే ధ్యానం చేయాలి. ఎందుకోసం అంటే మనిషి మనిషి మాత్రమే భూమి మీద తన సహజత్వాన్ని కోల్పోయి, తన విచక్షణ జ్ఞానాన్ని, తన కామన్ సెన్స్ని కోల్పోయి అర్ధరహితంగా అజ్ఞానంలో, అంధకారంలో బతుకుతూ ఉన్నాడు. అందుకే రకరకాల సమస్యలు మనుషులకే ఉన్నాయి, మానవులకే ఉంది. కాబట్టి మనుషులు ఈ ధ్యానం అనేది కంపల్సరీ అనమాట. మెడిటేషన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా. మీరు ధ్యానం చేయకుండా, మీ మనసును ఆపకుండా, చిత్తవృత్తి నిరోధం చేయకుండా, మీలోని ఇన్ఫైనైట్ పవర్కి, మీ చైతన్యానికి మీరు కనెక్ట్ అవ్వకుండా ఈ భూమి మీద మీరు ప్రశాంతంగా ఉండలేరు. మీ భూమి మీద మీరు అనుకున్నది సాధించలేరు. మీరు హాయిగా ఉండలేరు. మీ జీవితానికి ఒక అర్థము పరమార్థం ఉండదు.
మీరు ఏం చేస్తున్నారో మీకే తెలియదు. మానవాళంతా కూడా, మనుషులంతా కూడా ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారు అంతే తప్ప తనలో ఉన్నటువంటి చైతన్య కనెక్ట్ కనెక్ట్ అయ్యి తన ఆత్మ ప్రబోధం ఏందో తెలుసు తెలుసుకుంటలేడు. ఆత్మ యొక్క సంకల్పాలని అది ఇంట్యూషన్గా రకరకాలుగా చెప్తూ ఉంటుంది మన సబ్ కాన్షియస్లో. వాటిని మనం వినడం లేదు. మనం ఎంతసేపు ఉన్నా పక్కలోడు ఇంజనీర్ అయ్యిండు, వాడు అమెరికా వెళ్ళిండు, మనం అమెరికా వెళ్ళాలి. లేదంటే వాడు ఇల్లు కట్టిండు, మనం కారు కొనాలి, కారు కొన్నాడు, మనం కారు కొనాలి. ఎలా బ పక్కల వాడు ఎలా బతుకుతున్నాడో అలా బతుకుతున్నాం. ఇది ఒక బ్రతుకు అసలు కానే కాదు. గొర్రెల మందలో ఎట్లయితే గుంపుల్లో వెళ్ళిపోతున్నారో అలాగా బ్రతకడం నిజమైన జీవితం కాదు. అందుకోసమే ధ్యానం చేయాలి ప్రతి మనిషి కూడా. మనిషికి సమస్యలు ఉన్నాయి కాబట్టి, మనిషికి ప్రశాంతత లేదు కాబట్టి సైకాలజిస్టులు, డాక్టర్సు, పోలీస్ స్టేషన్స్, బుద్ధి లేదు కాబట్టి పోలీస్ స్టేషన్స్, తర్వాత ఈ న్యాయవాదులు, ఈ గవర్నమెంట్ లా అనేది వచ్చింది మనకి. మనిషి కరెక్ట్గా కామన్ సెన్స్తో బతకగలిగితే ఇవన్నీ ఏమీ అవసరం లేదు. ఏ డాక్టర్ అవసరం లేదు. ఏం తినాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఏం తాగాలో తెలియదు, ఎలా ఆలోచించాలో తెలియదు, ఎలా బ్రతకాలో తెలియదు, నువ్వెవరో తెలియదు, ఎందుకు పుట్టామో తెలియదు, ఎందుకు సస్తున్నామో తెలియదు, అలా జీవిస్తున్నాం. ఇది నిజమైన జీవితం కాదు. ఇది అజ్ఞానం. కంప్లీట్గా అన్అవేర్గా మనం బ్రతుకుతూ ఉన్నాం. సో అందుకోసం ధ్యానం చేయాలి మనం. అప్పుడే మనకు నిజం అర్థమవుతుంది, ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏం తినాలి. ఏం తినాలో తెలియకనే అందరూ హాస్పిటల్స్ పాలవుతున్నారు. ఏం తినాలో అది తింటే హాస్పిటల్ అవసరం లేదు. ఏ రోగం మీ దగ్గరికి రానే రాదు చ చనిపోయే వరకు. మనం ఎన్నో జంతు జీవజాలాలను చూస్తున్నాం, జంతువులను చూస్తున్నాం. సహజంగా తన ధర్మం ఏంటో అదే తింటుంది కాబట్టి దానికి రోగాలు లేవు. వాటికి ఏమైనా, వాటికి ఏ రోగం వచ్చినా, కాలు చేతులు ఇరిగినా కూడా అవి తొందరగా హీల్ అవుతూ ఉంటాయి న్యాచురల్గా. కానీ మనిషికి అలా కాదు కదా. మనిషి ఖచ్చితంగా ఒకరిపై డిపెండ్ అవుతున్నాడు. ఎందుకోసం అంటే తన సహజత్వాన్ని కోల్పోయి ఉన్నాడు. తన అంతరాత్మ ఆత్మ ఒక డిజైర్స్తో ఆత్మ సంకల్పాలు కూడా ఉంటాయన్నమాట. ఆత్మ పుట్టిన తర్వాత ఇది చేయాలి చేయాలని ఒక బర్నింగ్ డిజైర్స్తో ఇక్కడ జన్మ తీసుకుంటుంది. వాటిని మనం వినడం లేదు. అందుకోసమే మనము నిర్జీవాలుగా, నిర్వీర్యంగా బతుకుతూ ఉన్నాం. బోర్ కొడుతుంది, సూసైడ్స్ చేసుకుంటున్నారు అందరు కూడా. ఏం చేయాలో అది చేయడం లేదు. మన ఇన్ఫైనైట్ పవర్కి మనం కనెక్ట్ అవ్వడం లేదు. అందుకే మనకు ఆనందం రావడం లేదు. మనం అనుకున్న విధంగా మనం బ్రతకడం లేదు కాబట్టి మనకు మన మనకు తృప్తి లేదు జీవితంలో. మనతో మనం లేం కాబట్టే మనము అంత యవ్వనంగా ప్రతిదీ కూడా ప్రకృతిలో ఏదైనా చూడండి, ఏదైనా ముసలితనం పొందుతుందా? ఎంత ఎనర్జెటిక్గా ఉంటుంది ప్రతి ప్రాణి కూడా. సూర్యుడు ఉన్నాడు, ప్రతిరోజు వస్తున్నాడు, ఎనర్జీని ఇస్తున్నాడు. ఎక్కడైనా తేడా ఉందా? ప్రకృతి ఉంది, ప్రకృతిలో ఎక్కడైనా తేడా ఉందా? భూమి ఉంది, ఆకాశం ఉంది, అన్నీ అలా నూతన నూతన ఉత్సాహంతో ఉన్నాయి. కానీ మనిషి మాత్రమే ఉత్సాహాన్ని కోల్పోతున్నాడు. ఎందుకోసం అంటే తనతో తాను కనెక్ట్ అవ్వలేకపోతున్నాడు. తన చైతన్యంతో తాను ఉన్నప్పుడు ఇవన్నీ అధిగమిస్తాడు. మానవుడు మహిలోన గొప్పవాడు చాలా. మహా మానవుని శక్తి మహిలోన చాలా గొప్పది. ఎంతోమంది యోగులు ప్రూవ్ చేసి ఉన్నారు. ఎంతో వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు నీ శరీరాన్ని యవ్వనంగా ఉంచుకున్నారు. అమరత్వాన్ని, ఇమోర్టల్స్ని ఇమోర్టల్గా తయారయ్యారు. యాక్చువల్గా మన బాడీలోనే ఇమోర్టల్ జీన్స్ అనేది ఉంది. ఇవన్నీ మనకి ఎప్పుడు అర్థమవుతాయి? మనలో ఉన్నటువంటి ఇప్పుడు డాక్టర్స్, మన సైంటిస్టులు ఏం చెప్తున్నారు? మన మన యొక్క బ్రెయిన్ పర్సంటేజ్ మనం కొన్ని zero point point one point two పర్సెంట్లో మనం ఉపయోగిస్తున్నామని చెప్తున్నాం. మరి మిగిలినంతా కూడా ఎవరు ఉపయోగించాలి బ్రెయిన్ని? మనలో ఎంత ఇంటెలిజెన్స్ ఉందో మనకు తెలియదు యాక్చువల్గా. అందుకోసం ధ్యానం చేయాలి. దాన్ని తెలుసుకోవడానికి మనం ధ్యానం చేయాలి. మనం అజ్ఞానము, అంధకారం నుంచి బయటపడి హాయిగా ఆనందంగా బతకడానికి మనం ధ్యానం చేయాలి. ఆరోగ్యంగా బతకడానికి మనం మెడిటేషన్ చేయాలి. మన క్రియేటివ్ మైండ్తో స్వేచ్ఛగా బ్రతకడానికి మనం ధ్యానం చేయాలి. ధ్యానం చేయకుండా, మనతో మనం కనెక్ట్ అవ్వకుండా, మన బ్రెయిన్, మన యొక్క మైండ్ని ఆపకుండా మనం ఏం సాధించలేం, మనం ఏం చేయలేం. ఎందుకోసం అంటే ఎప్పుడైతే మన మనసు అనేది ఆగుతుందో, ఈ చంచలమైన మనసు అనేది ఆగుతుందో, అప్పుడే మనలో ఉన్నటువంటి ఇన్ఫైనైట్ పవర్ స్టార్ట్ అవుతుంది పనిచేయడం. ఆ ఛాన్స్, ఆ అవకాశం మనం ఇవ్వడం లేదు. అదే మెడిటేషన్. అలా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అద్భుతాలు చేసి ఉన్నారు ఇప్పటికే. బుద్ధుడు కానీ, క్రైస్ట్ కానీ, అల్లా కానీ, ఎందరో లక్షల మంది, కోట్ల మంది ఉన్నారు భూమిపైన అద్భుతాలు చేసిన వాళ్ళు, అమరత్వాన్ని పొందిన వాళ్ళు. వాళ్ళని ఇప్పటికి కూడా చెప్పుకుంటూనే ఉన్నాం. ఎందుకోసం అంటే వాళ్ళతో వాళ్ళు కనెక్ట్ అయ్యి వాళ్ళ చైతన్యంతో వాళ్ళు పనిచేశారు కాబట్టే ఎన్నెన్నో చేయడం జరిగింది అద్భుతాలు. మన బ్రెయిన్ని ఎక్కువగా ఉపయోగించాలి అంటే మనం ధ్యానం చేయాలి. మన డిఎన్ఏలో ఇమోర్టల్ జీన్స్ని యాక్టివేట్ చేయాలి అంటే, మన లిమిటేషన్స్ని బ్రేక్ చేయాలి అంటే, మన మన యొక్క అంధకారాన్ని, మన యొక్క అన్అవేర్నెస్ పోవాలి అంటే మనం ధ్యానం చేయాలి. అందుకోసం మెడిటేషన్.
మనం ఎవరో చెప్తున్నారు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు, ఓవర్ ఇన్ఫర్మేషన్ అయిపోయింది బయట మొత్తం కూడా. కంప్లీట్గా ఓవర్లోడెడ్ విత్ నాలెడ్జ్. ఏం చేయాలో ఎవరికి అర్థం అవ్వలేదు, అంత రాంగ్ గైడెన్స్. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ని మీరు దాన్ని కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోలేరు unless you have to be a meditator. మీరు మెడిటేషన్ చేసే వరకు, మీరు మీ యొక్క మీ యొక్క స్థితిలో, నిజ స్థితిలో మీరు సహజత్వంలో ఉండనంత వరకు ఈ ప్రపంచంలో మిమ్మల్ని ఎవ్వరూ సరిగ్గా కరెక్ట్గా మిమ్మల్ని గైడ్ చేయలేరు. మీ యొక్క అంతరాత్మ మాత్రమే, మీ చైతన్యం మాత్రమే మిమ్మల్ని సరైన దారిలో నడిపిస్తుంది, వేరే దారి లేదు. అందుకే బుద్ధుడు ఉద్ అప్పో దీపో భవ అని చెప్పాడు. మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలి, మీ దీపాన్ని మీరే వెలిగించుకోవాలి. ఆత్మ జ్యోతి వెలుగుతుంది. మీరు మీరు ఎప్పుడైతే మనస్సును ఆపుతారో అప్పుడే మీ యొక్క ఆత్మ జ్యోతి అనేది వెలగడం స్టార్ట్ అవుతుంది. అవేకండ్ అవుతారు మీరు, ఎన్లైటన్మెంట్ అవుతారు మీరు. అన్నింటికి సమాధానాలు దొరుకుతాయి మీ లోపలనే. కృష్ణుడు ఉద్ధరేది ఆత్మది ఆత్మానం అని చెప్పడం జరిగింది. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలని చెప్పిండు. సో మనం ఇవన్నీ వదిలేసి ఏదేదో వినేసి అంతా గందరగోళాన్ని సృష్టించుకొని బతుకుతున్నాం. అందుకోసం దీని నుంచి బయటపడడానికి మనం మెడిటేషన్ చేయాలి. సో మెడిటేషన్స్ కూడా చాలా రకరకాలుగా ఉన్నాయి, ఎన్నెన్నో రకాలుగా ఉన్నాయి. సో దానికోసం నేను సింపుల్ మెడిటేషన్స్ చాలా త్వరగా చాలా స్పీడ్గా మీరు ధ్యానంలోకి వెళ్ళడానికి చాలా టెక్నిక్స్ అనేవి ఉన్నాయి. నేను పెయిడ్ క్లాసెస్ మాత్రమే చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి మెడిటేషన్కి సంబంధించి. Thank you so much. This is Gnaneshwar signing off.